ముధోల్ నియోజకవర్గంలోని బాసర మండలంలో ఈరోజు ఎమ్మెల్యే రామారావు పటేల్ ఆధ్వర్యంలో సీఎం రిలీఫ్ ఫండ్ ఐదు లక్షల రూపాయలు చెక్కుల ద్వారా పంపిణీ చేయడం జరిగింది. ఎంపీడీఓ ఆఫీసులో వివిధ శాఖలకు సంబంధించిన అధికారులందరినీ కూడా పిలవడం జరిగింది. ప్రతి గ్రామంలో ఉన్న సమస్యలపై అటు ప్రజలు ఇటు అధికారులతోని అక్కడే సమస్యలకు పరిష్కారానికి అధికారులకు సూచించడం కూడా జరిగింది. అయితే ప్రధానమైన సమస్య బాసర గ్రామంలో జ్ఞానసరస్వతి అమ్మవారి భక్తులు ప్రతినిత్యం మాధుకరి అనే భిక్షాటన ఉంటుంది. ఆ భిక్షాటనకై ఆలయం నుండి విలేజ్ బ్రాహ్మణ ఇళ్లలోకి వెళ్తారు. అక్కడ వెళ్ళే సమయంలో అక్కడ మధుమాంసాలు ఆ తొవ్వలే ఉంటాయి. అది బాగుండదన్న విషయాన్ని సూచించడంతో ఉన్నతాధికారులకు అట్టి విషయాన్ని పరిశీలించాలని ఆదేశించారు. చికెన్ షాపులన్నీ కూడా ఒక చోట ఏర్పాటు చేయడానికి స్థలాన్ని కూడా కేటాయించడానికి వీడీసీ వారు వీడీసీ వారితో చర్చించి ఆదేశించడం జరిగింది. భూ కబ్జాలు చేసిన ఫోర్ ట్వంటీ సిక్స్ సర్వే నెంబర్లో మళ్ళీ చెరువు కుంటలో ఎన్ని రోజులు అధికారంలో ఉన్న నాయకులు కబ్జా చేసిన విషయాన్ని ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లడంతో వాటిని తొలగించాలని ఆదేశించడం జరిగింది. అదేవిధంగా ఇరిగేషన్కి సంబంధించిన సమస్యలపై కూడా గ్రామస్తులు చెప్పారు. ఆ రైతుల ముందే ఆ ఇరిగేషన్ సమస్యలపై మొత్తంగా దానికి ఇంజన్లకు సంబంధించిన అమౌంట్ గురించి విషయాలన్నీ వివరించి సాల్వ్ చేయడం జరిగింది. అదేవిధంగా కాలువ ఇరుపక్కల కూడా భూములను తీసుకున్న దానికి పారితోషికం చెల్లించడం జరిగింది. అయినా కొందరు ప్లాట్లు వేసి ఆ వాటిపైనే మొత్తం కబ్జా ఏర్పాటు చేసిరు. వీటన్నిటిని కూడా తొలగించాల్సిందిగా ఎమ్మెల్యే గారు ఆదేశించడం జరిగింది. రెవెన్యూ అధికారులు మళ్ళీ ఇరిగేషన్ అధికారులు చర్య తీసుకోవాలి, చురుకుగా పనిచేయాలని ఆదేశించడం జరిగింది. ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ మొదట విద్యా, వైద్యం, ఇరిగేషన్కి సంబంధించిన విషయాలపై దృష్టి సారించినట్టు చెప్పారు. బాసరలో కేంద్రీయ విద్యాలయం గురించి వారు గతిన ఢిల్లీ వెళ్ళి దాని పర్మిషన్లు మొత్తం తీసుకురావాలనున్నారు. దాని విషయమై ఎంఆర్ఓ గారికి రెండు రోజులలో నివేదిక ఇవ్వవలసిందిగా ఐదు ఎకరాల పైనే ఉండాలి అన్న విషయాన్ని సూచించడం జరిగింది. ఆ విషయాన్ని కూడా ఈ రెండు రోజులలో రెవెన్యూ అధికారులు కూడా వాటిపై దృష్టి సారించి రిపోర్టు పంపడానికి సిద్ధమవుతున్నారు.
మీరు అందరూ కష్టపడి నాకు లక్ష ఓట్లు ఇచ్చి గెలిపించిన తర్వాత నేను ఒకటే ఆలోచన పెట్టుకున్నాను. ప్రజల సమస్య ఏమైతే ఉంది మా నియోజకవర్గంలో ప్రతి మండలంలో ఆ సమస్య సాల్వ్ చేయాలి, వాళ్ళకు సరైన న్యాయం కావాలని కోరుకుంటూ ప్రజల దగ్గర వెళ్తూ ప్రజల సమస్య ఏదైతే ఉంది అది తెలుసుకుంటూ ప్రజలనే వెళ్ళిపోతున్నారు. దాని తర్వాత మార్చి నెలలో మూడు నెలల తర్వాత పార్లమెంట్ ఎలక్షన్స్ వచ్చినాయి. పార్లమెంట్ ఎలక్షన్ వచ్చిన తర్వాత కూడా నా మీద, నరేంద్ర మోదీ గారి మీద, భారతీయ జనతా పార్టీ మీద అభిమానంతో నేను మూడు నెలల కష్టపడి మీకోసం చేసిన పని అనుకోండి, మీరు చాలా ఇంకా భారీ మెజారిటీతో మన పార్లమెంట్ సభ్యులు గెలుచుకుంటారు. మనది ఒకటే ధ్యేయముంది, ఈ తాలూకా, ఈ నియోజకవర్గం మన ఆదిలాబాద్ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో వెనుకబడిన నియోజకవర్గం, దానికి అభివృద్ధి చేయాలి. సరస్వతి తల్లి, చదువుల తల్లి, జ్ఞాన సరస్వతి మాత దేశంలో లేని భారతదేశంలోనే ఎక్కడ మా మన మా నియోజకవర్గంలో ఉంది. ఈ నియోజకవర్గాన్ని వెనుకబడితే బాగుండదని వైద్య విద్య, ఇరిగేషన్ కోసం నేను రోజు రోజు కొట్లాడుతున్నాను. మిత్రులారా, మీకు గుర్తుంది, రెండు వేల ఇరవైలో నరేంద్ర మోదీ గారి ప్రధానమంత్రి రెండోసార్లు ఉన్నప్పుడు మనకు కేంద్రీయ విద్యాలయం వచ్చింది. కానీ గత ప్రభుత్వం దానికి కేర్లెస్ చేసుకుంటూ ల్యాండ్ ఇవ్వకుండా ఆ కాగితం ఏదైతే సర్కుల్ ఏదైతే ఉంది, శాంక్షన్ లెటర్ ఏదైతే ఉంది, చెత్త కుండీలో పడేసి. నేను గెలిచిన తర్వాత ఢిల్లీలో అనుకోండి, హైదరాబాద్ కేంద్రంలో అనుకోండి, ఇక్కడ కలెక్టర్ అనుకోండి, ఆ ఫైల్ తీపించి ఇవాళ ఒకటి వచ్చే సంవత్సరం కేంద్రీయ విద్యాలయ బడుగు బలహీన విద్యార్థుల కోసం చేస్తున్నాను. నిత్యం కష్టపడుతున్నాను. ఢిల్లీ నుంచి లెటర్ తెచ్చుకొచ్చాను, హైదరాబాద్ నుంచి కూడా లెటర్ తీసుకొచ్చాను. ఖచ్చితంగా ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ ఏదైతే మన అకాడమిక్ ఇయర్ ఉంటుంది, ఆ సంవత్సరంలో మీ బాసర్ విలేజ్కు కానీ జ్ఞాన సరస్వతి మాత ఆశీర్వాదం అనుకుంది, మీకు ఒక మంచి సందేశం, శుభవార్త ఖచ్చితంగా ఇస్తాను. అలా ఏదైతే నామ్స్ ఉన్నాయి, ఆ నామ్స్ విషయం వీడీసీ వాళ్ళకు కూడా మాట్లాడడం జరిగింది. ఆ నామ్స్ ప్రకారం మనకు ల్యాండ్ కావాలి. తహసీల్దార్ గారు కూడా చెప్పడం జరిగింది. ఖచ్చితంగా వచ్చే అకాడమిక్ ఇయర్లా మనకు సిబిఎస్ఈ సెలక్షన్ సిలబస్తో ఇక్కడ కేంద్రీయ విద్యాలయ స్టార్ట్ చేస్తామని సభాముఖంగా మీకు అందరికీ. నేను ఎమ్మెల్యే లేనప్పుడు ఇక్కడ ఎన్నోసార్లు వచ్చాను. వన్నీ రోడ్ అనుకోండి, ఇక్కడ ఏదైతే రైల్వే స్టేషన్ దగ్గర పెద్ద డ్రైనేజ్ ఉన్నది, దానికి ఏమంటారు ఫ్లడ్ కెనాల్, అది
Flood canal canal canal
flood flood canal ఏదైతే ఉంది, మరీ మరీ నేను ఎన్నోసార్లు ఇప్పటిదాకా మూడు సార్లు నితిన్ గడ్కరీ ఏదైతే ఎన్హెచ్ మినిస్టర్ ఉన్నారు వాళ్ళ దగ్గర పోకుండా అది కూడా ఆయన హామీ కూడా ఇచ్చారు. త్వరలో అది ఫ్లడ్ కెనాల్ పూర్తిగా శాంక్షన్ చేపించి ఇక్కడ ఉన్న ఏదైతే గుడిసెలు ఉన్నాయి ఈ నగర్లో, ఇప్పుడు ఈ ప్రస్తుతం ఈ నగర్లో ఆ కూడా
రవీంద్రపూర్ Ravindrapur.
Ravindra.
రవీంద్రపూర్లో అది కూడా ప్రాబ్లం సాల్వ్ చేస్తా అని మీకు అందరికీ సభాముఖంగా తెలుసు. ట్రిపుల్ IT గురించి మీకు అందరికీ గుర్తు. ఇంతకు ముందు ఉన్న కేర్లెస్ పిల్లగాళ్ళకు అన్నం సరిగా పెట్టకుండా ఉన్న మెస్ వాళ్ళు చాలా దౌర్జన్యం చేశారు. పదే పదే నేను అసెంబ్లీలో కూడా మాట్లాడుకుంటా రెండు మూడు సార్లు ట్రిపుల్ ఐటీలో ఇన్స్పెక్షన్ చేసిన తర్వాత ఇప్పుడు ఇప్పుడు అన్నం కూడా కొంత మెస్ సెక్షన్స్ కొంత మెరుగుపడుతున్నాయి. ఎడ్యుకేషన్ గురించి కూడా నేను ముఖ్యమంత్రి గారికి మాట్లాడాను. ఖచ్చితంగా అది కూడా ఈ అకాడమిక్ ఇయర్లో రెగ్యులర్గా చేయడానికి కష్టపడతారని మీకు అందరికీ తెలియజేస్తున్నాను. మిత్రులారా, మీకు అందరికీ తెలుసు, ఈరోజు మనకు నాలుగు వందల పైన ఇంకా నిన్న నలభై చెట్లు వచ్చినాయి, నాలుగు వందల పైన చెట్లు వచ్చినాయి. నేను మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి నా మీద అభిమానం పెట్టి ఏదైతే ఈ చెట్లు నాకు ఇచ్చాడో ఆయనకు నా తరఫున, నా ముధోల్ నియోజకవర్గ ప్రజల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అని ఆయనకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మిత్రులారా, ఈ చెట్లు పంపిణీ అయిన తర్వాత మీకు ఏ ఆరోగ్యం గురించి కానీ, విద్య గురించి కానీ, ఇరిగేషన్ గురించి కానీ, ఇప్పుడు ఇరిగేషన్ గురించి కూడా బాసర్ ప్రాపర్లో ఇప్పటిదాకా నాలుగైదు సార్లు నా దగ్గర వచ్చి రావడం జరిగింది. దానికి ఏదైతే సరి అయినా మనకు కావాలా, మోటార్స్ కావాలా, అవన్నీ చెప్పడం జరిగింది. ఖచ్చితంగా అది కూడా పూర్తిగా చేసి ఇక్కడ ఉన్న నాలుగు వేల నాలుగు వేల ఎకరా ఎకరా కదా
నాలుగు వేల నాలుగు వేల నాలుగు వేల రెండు వందల యాభై నాలుగు వేల రెండు వందలు.
నాలుగు వేల ఎకరాలకు మన మన సాగునీరు అందించి రైతులకు న్యాయం చేస్తారని మీకు అందరికీ తెలియజేస్తున్నాను మిత్రులారా. అదేవిధంగా ఏ ప్రాబ్లం ఉన్నా కూడా ఇక్కడ ఆఫీసర్స్ ఉంటారు, కార్యకర్తలు ఉంటారు.
ఇక్కడ ఉన్న ఎంపీడీఓ కానీ తహసీల్దార్ గారు కానీ వాళ్ళకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, మా కార్యకర్తలకు నెగ్లెక్ట్ చేసుకుంటా కార్యకర్తలకు నెగ్లెక్ట్ చేసుకుంటా మీరు పని చేస్తే నేను ఊరుకోను. ఖచ్చితంగా మా కార్యకర్తల మంచి పని కోసం మంచి పని కోసం కార్యకర్తలు సపోర్ట్ తీసుకొని విలేజ్లో సమస్య ఏదైనా ఉంటుంది అది పూర్తిగా చేసి విలేజ్ వాళ్ళకు సౌకర్యం చేయాలని నేను మీ ఇది సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను.